TV999 news కి స్వాగతం. కుప్పం వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు ఎమ్మెల్సీ భరత్. పొద్దు పుట్టక ముందే అవ్వాతాతలకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పెన్షన్లు అందించేవారు. టీడీపీ సానుభూతి పరులు చంద్రబాబు కుట్ర పన్ని అవ్వాతాతలు పడిగాపులు కాసే విధంగా చేశారని ఎమ్మెల్సీ భరత్ మండిపడ్డారు. కుప్పం నియోజకవర్గంలోని పలువురు పెన్షన్ లబ్ధిదారులు తమకు ఫోన్ చేసి ఇంకా పెన్షన్ ఇవ్వలేదని అడుగుతున్నారని అన్నారు.
1వ తారీఖు కోడి కూసే వేళ అయిందంటే వృద్ధులు, వికలాంగులు, వితంతువులు వీళ్ళందరూ కూడా పొద్దు పుట్టే లోపల పెన్షన్ని తీసుకొని వారి వారి జీవితాలు గడిపేటటువంటి పరిస్థితి నుండి ఈరోజు నిజంగా ఒక కాలరాత్, ఒక బ్లాక్ డే. ఇంత అద్భుతంగా పనిచేస్తున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ మీద చంద్రబాబు నాయుడు గారు, ఆయనతో పాటు ఈ ఎలక్షన్ కమిషన్కి ఎవరైతే ఫిర్యాదు చేసి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలి, వాలంటీర్ వ్యవస్థ ఇస్తున్నటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఇమ్మీడియట్గా ఆపాలి అని చెప్పి, అది కూడా కరెక్ట్గా 1వ తారీఖు ఒకరోజు ముందు వాళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్ వల్ల ఈరోజు ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, పెన్షన్ అందుకోలేక బాధపడుతూ ఉన్నారు. నిజంగా తెలుగుదేశం పార్టీని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ శాపిస్తూ ఉన్నారని అయితే నేను చెప్పగలుగుతాను. వాళ్లకు పెన్షన్ తప్పితే వేరే మార్గం లేదు, వేరే దిక్కు లేదు. అలాంటి వాళ్ళని ఈరోజు మళ్ళీ సచివాలయంకి వచ్చి పెన్షన్ తీసుకోండి, పంచాయత్ సెక్రటరీ దగ్గర పెన్షన్ తీసుకొని అని ఇంతకుముందు ఏ రకమైనటువంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నాయో అదే విధంగా మళ్ళీ కూడా ఈరోజు రాష్ట్రాన్ని పెట్టేటటువంటి పరిస్థితుల్లోకి వీళ్ళు తీసుకొని పోతా ఉన్నారు. ప్రజలే ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఖచ్చితంగా దీని మీద తిరగబడతారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది లేకపోతే ఈరోజు మనుగడ అనేది ఎంత కష్టమైపోయింది అనేది ఈ 2 నెలల్లో మరీ ముఖ్యంగా స్పష్టమయ్యేటటువంటి పరిస్థితికి ప్రజలు కూడా వస్తారు. నా రిక్వెస్ట్ ఒకటంటే ఏంటంటే, మీరు ఏమన్నా చేయండి ఎలక్షన్ కోసం, ఏ రకంగా అయినా మీరు కానీ మేము కానీ ప్రజల దగ్గరికి వెళ్ళి రాబోయే 5 సంవత్సరాల్లో మీరేం చేయగలుగుతారు, మేమేం చేయగలుగుతాం, ప్రజలకు ఎలా మంచి చేయగలుగుతాం అనే దాని మీద కొట్లాడదాం. కానీ ఇలాంటి పనులు చేసి ప్రజల్ని ఇబ్బందికి గురి చేసి వాళ్ళ మనుగడకు మీరు అడ్డంకేసేటటువంటి పరిస్థితి చేయొద్దని నేను దయచేసి తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అబద్ధపు రీల్స్, అనవసరమైనటువంటి కామెంట్స్, ఏది నిజం లేదో దాని మీద సోషల్ మీడియాలో ప్రచారం అనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉధృతంగా చేస్తూ ఉన్నారు. నేను వాళ్ళకు ఒకటే ఒక విషయం హెచ్చరిస్తా ఉన్నాను. మీరు చేసేటటువంటి కార్యక్రమాలు కానీ, మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలు కానీ మేము చేయలేక కాదు, మేము చేయడం మొదలు పెడితే దీనికి 10 రెట్లు చేసి అనవసరంగా మా హోదా మేము తగ్గించుకోకూడదు అనే మా వ్యక్తిత్వం మేము కోల్పోకూడదు అని చెప్పి మేము చేస్తూ ఉన్నాము. నిన్నటికి నిన్న రామకుప్పంలో మా సర్పంచ్ మురళి మీద అనవసరంగా ఒక మహిళతో మాట్లాడిస్తూ ఆయనని అసభ్యకరంగా దూషిస్తూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక వీడియో చేసి మండల కన్వీనర్ ఎవరో ఆనంద్ రెడ్డి అనేటటువంటి ఆయన స్థాయి మర్చిపోయి, ఒక సర్పంచ్ అనేటటువంటి స్థాయి మర్చిపోయి ఆయన గౌరవం లేకుండా వాడు వీడు అని మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఒకే ఒక నిమిషం ఈరోజు ఆనంద్ రెడ్డి అనే వ్యక్తి మీద పచ్చి పచ్చిగా తిట్టిపీయడం, నోటికొచ్చిన బూతులు మాట్లాడేయడం నాకు పెద్ద పని కాదు. 5 నిమిషాల్లో నీకంటే బెటర్ వీడియో, నీకంటే మంచి బ్యాక్గ్రౌండ్ స్కోరు పెట్టి నేను కూడా వాయిస్తాను. కానీ అది మా వ్యక్తిత్వం, మా పార్టీ సిద్ధాంతం కాదు కాబట్టి మేము మీకు హెచ్చరిస్తా ఉన్నాము. నిజం ఉంటే నిర్భయంగా మీరు మాట్లాడండి. దయచేసి ఆ పనిని రెక్టిఫై చేయడానికి, ప్రజలకు లబ్ధి చేయడానికి మనం అందరం కలిసి ప్రయత్నిస్తాం. అంతేగాని ఒక వ్యక్తినో అనవసరంగా టార్గెట్ చేసి మీరు తప్పుడు ప్రచారాలు చేయడం ఏమాత్రం కరెక్ట్ కాదు. మళ్ళీ మా సర్పంచ్ దగ్గర నాటు తుపాకు ఉంది, ఆ నాటు తుపాకుతో నాకు ప్రాణహాని ఉందని ఒక మనిషి దగ్గర వీడియో రికార్డింగ్ చేయించారు, దొరయ్య ఎవరో ఆయన దగ్గర. ఈరోజు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్న అందరు నాయకులు రండి, మా సర్పంచ్ ఇంటికి పోండి, ఆయన దగ్గర నాటు తుపాకు ఉందంటే మేమందరం మూకమ్మడికి రాజీనామా చేస్తాం. నాటు తుపాకీ లేదంటే ఆ తుపాకీతో మీరే కాల్చుకోండి. పోనీ వాడెవడో పనికి రాకుండా వాళ్ళ అన్నదమ్ములు భూమి తగాదాలో కొట్లాడుకుంటే ఆ భూమి తగాదాలో ఈయన తల పగిలితే పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకో, లేకపోతే అక్కడ సర్వేతో సర్వే చేయించి వాళ్ళకి న్యాయం చేయి. నీకు చేతనైతే రెండిట్లో ఏదో ఒకటి చేయి. అంతేగాని వాళ్ళని తీసుకొని వచ్చి మా సర్పంచ్ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, సర్పంచే అనవసరంగా వాళ్ళని రెచ్చగొట్టి తలపగలు కొట్టినాడని చెప్పి సర్పంచ్ దగ్గర నాటు తుపాకు ఉంది, నాకు ప్రాణహాని ఉందని మాట్లాడుతూ ఉంటే నిజంగా చూసేటటువంటి వాళ్ళకి హాస్యాస్పదంగా ఉంది. ఇది అనవసరంగా పెద్దది చేయకూడదని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను కూడా ఇద్దరు
దేవరాజపురం జరిగింది ఎవరు బాధ్యత? అది వీళ్ళు బాధ్యత, తెలుగుదేశం వాళ్ళు.
దేవరాజపురంలో సేమ్ భూతగాదాలో ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకొని గొంతులు కోసుకున్నారు. దాంట్లో ఒక అన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన వ్యక్తి, ఒకడు టీడీపీకి చెందిన వ్యక్తి. మేము కూడా వాళ్ళని ఈరోజు పడుకోబెట్టి దీనికి నారా చంద్రబాబు నాయుడు కారణమనో లేకపోతే అక్కడ ఉండేటటువంటి ఇంకొక ఎవరో పెద్ద మనిషి కారణమనో చెప్తే ఏమన్నా అర్థం ఉందా దాంట్లో?
మేం మా వాళ్ళకి చెప్పింది ఏమంటే, నీకు అన్యాయం జరిగింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వు. వాళ్ళు నిజ నిజాలు విచారించుకున్న తర్వాత ఏ రకమైనటువంటి శిక్ష పడాలో అది వాళ్ళు చూసుకుంటారని చెప్పి ఈరోజు మా సర్పంచ్ శంకరన్న కానీ లేకపోతే అక్కడ ఉండేటటువంటి మా నాయకులు కానీ వెళ్ళి పోలీస్ స్టేషన్లో డిఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇచ్చినారు. అది ప్రాసెస్ జరుగుతా ఉంది. మీకేదైనా ప్రాబ్లం ఉంటే పోయి స్టేషన్లో కంప్లైంట్ ఇయ్యి. అంతేగాని ప్రెస్ మీట్ పెట్టి మా వాని దగ్గర నాటు తుపాకు ఉంది, వీని దగ్గర ఇది ఉంది అంటే నేను కూడా చెప్తా 1.25 లక్ష అబద్ధాలు, అవన్నీ నిజమైపోవు. కాబట్టి దయచేసి మరొక్కసారి మీరు ఈ తప్పుడు ప్రచారం చేసే ముందు ఆలోచించి మీరు ఈ రీల్స్ చేయండి. ఎందుకంటే మాకు కూడా ఒక పీక్ స్టేజ్కి వెళ్ళిపోయినాం, మేము కూడా ఇంకా ఈ అబద్ధ ప్రచారం, ఫేక్ ప్రాపగాండా స్టార్ట్ చేస్తే అది ఎవరికి కూడా మంచిది కాదు అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. దయచేసి మరొక్కసారి తెలుగుదేశం పార్టీలో ఉన్న చోటా మోటా నాయకులందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను, ఒళ్ళు జాగ్రత్త దగ్గర పెట్టుకొని మీరు ఓట్లు అడుక్కోండి, లేకపోతే ప్రజల దగ్గరకు వెళ్ళి వాళ్ళ మద్దతు కోరండి. అంతేగాని వైఎస్ఆర్సీపీ పార్టీ మీద కానీ మా శ్రేణుల మీద కానీ అనవసరంగా మీరు కానీ ఎక్కడైనా పల్లెత్తు మాట నోరు జారినా కూడా దాని పరిణామాలు మాత్రం చాలా తీవ్రంగా ఉంటాయని నేను మీ అందరికీ హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నియోజకవర్గంలో కొన్ని వేల మందికి పెన్షన్ ఆగిపోయింది. చాలా మంది మాకు ఫోన్లు చేసి అన్న పెన్షన్ ఇవ్వడం లేదో వాలంటీర్ నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు. అమ్మ మీకు పంచాయత్ సెక్రటరీ పెన్షన్ అందజేస్తాడు, ఎలక్షన్ ఉంది అని చెప్తే కూడా ఎందుకన్నా ఇంత దుర్మార్గమైన దారుణమైన పని చేస్తా ఉన్నారు. నేను లేలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను, నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాను. నేను ఇప్పుడు పోయి పంచాయత్ సెక్రటరీ కోసం అక్కడ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వేచి చూసి తిండి లేక నీళ్ళు లేక వాళ్ళు ఎప్పుడు ఇస్తారో తెలియక ఇంకెన్ని రోజుల్లో వస్తుంది అనేటటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఎందుకు పెడుతున్నారని ప్రజలు నిజంగా ఏడుస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. అనవసరంగా దీనివల్ల తెలుగుదేశం పార్టీకి కూడా తీరని నష్టం జరుగుతుందని మాత్రం నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే.